చాలా రోజుల తర్వాత వచ్చిన పండుగ మనకి, చాలా చాలా రోజుల తర్వాత వచ్చిన పండుగ ఇది మనకి. అందుకే మీ తరఫున, నా తరఫున, అందరి తరఫున ఒక్కసారి
జై బోలో గణేష్ మహారాజ్ కి.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట, అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే, యాప పుల్లల చేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే, అలికి మూసుకుందే ముగ్గు సుక్కల్లే, సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా, గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా, కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. చల్లగాలి మోసుకొచ్చెరా సేను శిలకల ముచ్చట్లు.
గతమును పూడ్చేది వీళ్ళు, చరితను మార్చేది వీళ్ళు, కథలై నిలిచేది వీళ్ళు, కళలకు పందిళ్ళు వీళ్ళు, వీడేనోయ్ నేటి మొనగాళ్ళు. చెలిమికెప్పుడు జతగాళ్ళు, చెడుగుకెప్పుడు పగవాళ్ళు, వీళ్ళ వయసు నూరేళ్ళు, నూరేళ్లకు కుర్రాళ్ళు. ఆటగాళ్ళు పాటగాళ్ళు అందమైన వేటగాళ్ళు, హద్దులే లేని వాళ్ళు, ఆవేశం ఉన్నవాళ్ళు.
బస్తాలెత్తే వస్తాదులు, ఆ కండలు ఎరగవు అందరిలాంటి ముస్తాబులు. బస్తాలెత్తే వస్తాదులు, ఆ కండలు ఎరగవు అందరిలాంటి ముస్తాబులు. పోరాటాల పురుటి గడ్డే ఇది, చైతన్య గీతాల గొంతే ఇది, కదిలొచ్చిన చదువుల తల్లే ఇది, జననేతలు దయించే ఇల్లే ఇది. వలస పిట్టలకి తేలి నీలాపురము, పాదయాత్రలకి మొదలు ఇచ్చాపురము. పచ్చని సీరని కట్టిన నేలకి నుదుటిన తోరుపు సెందూరం, మనం మనం వరం పురం అనుకుంటూ వరసలు కలుపుకు పోదా తరం తరం. దేవుడు ఇచ్చిన వరం వరం, ఆ నెత్తురు బదులు ప్రేమే పొంగెను నరం నరం.
వేల వేల వెన్నెలలే నవ్వులుగా మారి పెదవుల పైనే విరబూసాయేమో. చుట్టూ ఉన్న వాళ్లే నీ చుట్టాలు ఈడా, ఇంతకన్నా స్వర్గం ఇంకేడా లేదో. ఇల్లే చూస్తే ఇరుకురో, అల్లుకున్న ప్రేమలు చెరుకురో, తన హృదయం ఓ కోటరో, నువ్వే దానికి రా రాజురో. రేలా రేల రేలా రేల రెక్కల గుర్రము నెక్కాలా, లెక్కేలేని ఆనందాన సుక్కలు తెంపుకురావాలా. నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నడు ఈ నాన్నే తోడు. దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగరనేడు. చరితలు ఎన్నడు చూడని మమతల గూడే మీదిరో, సంపద అంటే ఏదో కాదురో, ఇంతకు మించి ఏది లేదురో. రేలా రేల రేలా రేల నీదే నింగి నేల.
నిత్యం పండగల్లే బతుకు జన్మే ధన్యమయ్యేలా.
వచ్చింది కదా అవకాశం, ఓ మంచి మాట అనుకుందా, ఎందుకు ఆలస్యం, అందర్నీ రమ్మందా. సంగీతంలో సాహస రాకపోతే ఏం లోట, సంతోషంలో హైలేసా అంటే ఏదో పొరపాట. అటెన్షన్ ఎవ్రీబడి, సరదాగా చేయాలండి, ఏబిసిడి చాలండి, ఎనీబడి can dance అండి.
Live for the moment, gotta live for the moment.
It's a family party.
Hey, light setting అక్కర్లే, మైక్ సెట్టులతో పనిలే, మన ఇంటినే చేసేద్దాం డిస్కో తెక్కర్లే. హే, నైట్ నైన్ బక్కర్లే, బయటికెయ్యలక్కర్లే, ఇలా మనం క్లబ్ అయితే పబ్ అవుదా ఇల్లే. ఏ హ్యాపీగా గడిపేళ్ళ, ఏ ఫారెన్ కో వెళ్ళాలా, మనముండే చోటే ఊటీ సిమ్లా గడపే దాటక్కర్లా. ఈ వంకే చాలే పిల్ల, మరి మంకీ లైఫ్ ఏళ్ళ, మన్నా పేదెవడు అడిగేదెవడు, చలో చలో మరి చేసేద్దాం బోలా. It's a family party. It's a family party. It's a family party. It's a family party.
ఏ ఫాస్ట్ బీటే చేస్తావో, రొమాన్స్ పాటే పెడతావో, సిగ్గెందుకు డాన్స్ చేయి చుట్టూ మన వాళ్ళే. కింద పడి దొల్లేస్తావో, గాలిలో గంతేస్తావో, పైద్యమంతా చూపించేయి అంతా మన ఇల్లే. జీన్స్ ప్యాంట్ వేసుకున్నా అరే రింగా రింగా చేసుకో, అరే పట్టు చీరే కట్టుకున్నా కెవ్వు కేక అంటూ నువ్వు కుమ్మేసుకో. It's a family party. It's a family party. It's a family party. It's a family party.